రేవంత్ రెడ్డి గారు దయచేసి బాగా ఆలోచించండి. మీకు తెలియట్లేదు కానీ విపరీతంగా మీకు మైనస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎట్లా అంటారా, మీరు ఏమంటారంటే కొత్తగా జిల్లాలు మీరున్నగా జిల్లాలు మారుస్తాం. మొత్తానికి కేసీఆర్ గారు ముప్పై ఒక జిల్లాలు చేస్తే దాన్ని కుదించి గిదించి దాదాపు పద్నాలుగు జిల్లాల వరకు చేస్తాం, లేకపోతే ఇరవై జిల్లాలు చేస్తాం, మిగతా జిల్లాల్ని మేము తీసేస్తాం అని మీరు అంటారు. అయితే ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకో బిడ్డ, రేవంత్ రెడ్డి మీరంటే ఇప్పటికి అభిమానం ఉంది, కానీ జిల్లాలు మాత్రం మారిస్తే కనుక ప్రజల్ని మీరు విపరీతంగా నాశనం చేసినట్టే, ప్రజల్ని మీరు మోసం చేసినట్లే, ప్రజలకు మీ వల్ల ఏం ప్రయోజనం లేనట్టే. ఎందుకంటే ఒకప్పుడు ఉమ్మడి జిల్లాలు ఉన్నప్పుడు ఎంత నరకం అనుభవిస్తున్నాయి అంటే జనాలు దాదాపు ఒకే జిల్లా రెండు వందలు రెండు వందల కిలోమీటర్ పరిధికి ఉండేది. ఎగ్జాంపుల్ చెప్తాను నేను, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎక్కడో మారుమూల ప్రాంతం గూడెం కావచ్చు, అక్కడ నుంచి ఆదిలాబాద్ వెళ్ళాలంటే, ములుగు నుండి వరంగల్ వెళ్ళాలంటే, ఇది బాగా గమనించండి, తాండూరు నుండి రంగారెడ్డి రావాలంటే, అంటే ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కనుక ఉమ్మడి జిల్లాలు చాలా ఉన్నప్పుడు దాదాపు ఈ కేసీఆర్ మాత్రం జిల్లాల జిల్లాల విషయం మాత్రం మంచి న్యాయం చేసిండు కేసీఆర్, దీన్ని మెచ్చుకోవాల్సిందే. ఉద్యోగాలు ఇవ్వాలి, దాన్ని బొంద పెట్టాల్సిందే. ఆ డబల్ బెడ్రూమ్ ఇవ్వలే, బొంద పెట్టాల్సిందే. మిషన్ కాకతీయ స్కాములు, కాళేశ్వరం స్కామ్, ఇదంతా కరెక్టే, అది మీకంటే ఎక్కువ మాకే బాగా తెలుసు స్కాములు జరిగాయని. కానీ మీరు ఏదో ఒక కమిటీలు పెడతా అని చెప్తాను, ఆ మోడీ గట్నే విమర్శ చేసిండు, ఏం బీకలేకపోయిండు, నువ్వు అట్లా విమర్శిస్తాను, నువ్వు కూడా ఏం బీకలేకపోతున్నావు. నిజంగా ఒక ఒక సామాన్య వ్యక్తి కనుక తప్పు చేస్తే వెంటనే సంఖ్యలు వేసి జైల్లో పెడతారు. కానీ ఆ సీఎంని ఎందుకు చేస్తలేరు, కలవకుండా కుటుంబాన్ని ఎందుకు చేయట్లే? అంటే మీరు మీరు ఒకటే. అరే భాయ్, కాళేశ్వరం స్కామ్ మాకు తెలుసు, అన్ని స్కాములు తెలుసు, ఆ విషయం కాదు, ఆ విషయం కాదు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడాల్సింది జిల్లాలు. జిల్లాలు మీరు కొన్ని చేస్తా అంటారు, కొన్ని తీసేస్తా అంటారు, ప్రజలకు ఇబ్బంది మళ్ళీ అవుతుంది, మళ్ళా మళ్ళీ అదే కవర్ పెట్టుకొని మళ్ళీ ఎక్కడో రెండు వందల కిలోమీటర్ డే మొత్తం తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు దగ్గర దగ్గర ఉన్నాయి జిల్లాలు, జిల్లా కింద దగ్గర ఉన్నాయి కాబట్టి అక్కడ నమ్ముకొని చాలామంది ఉన్నారు. మీరు మారిస్తే బిడ్డ మేము మిమ్మల్ని మారుస్తాం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి చెప్తున్నా, రెడ్డి ముఖ్యమంత్రి బిడ్డ, ఈ జిల్లాలు మార్చద్దు. నేను ఒక బాధితుడు చెప్తున్నా, జిల్లాలు మారిస్తే మాత్రం నీకు అద్దిగా పగులుతుంది బాయ్.